10 నిమిషాల్లో ఈజీగా అయిపోయి కుడుములు మీకు చూపిస్తాను. చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు, అంత ఈజీగా అయితే ఉండిద్ది ప్రాసెస్. ఇప్పుడు వినాయక చవితి కాబట్టి వినాయక చవితి ఖచ్చితంగా కుడుములు పెట్టాలి. గణేశునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఇది. సో దీనికి కావాల్సిందల్లా బియ్యం పిండి, బెల్లం. 1 కేజీ బియ్యం పిండికి పావు కిలో బెల్లం అయితే సరిపోతుంది. సో ఆ క్వాంటిటీ అనేది మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ మీకు శాంపుల్ కోసమే కాబట్టి ఇట్లా అయితే చూపిస్తున్నాను. బెల్లాన్ని చితకొట్టుకొని స్టవ్ మీద పెట్టి కరిగించేసుకోవడం వల్ల, ఫిల్టర్ చేసుకోవడం వల్ల నలకలు అవేమి రాకుండా ఉంటే చక్కగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. చేతులు కంటుకోకుండా కలుపుకొని వాటిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఇంకా అవన్నీ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దానిలో పెట్టి ఆవిరికి ఉడికించుకోవడమే. నా దగ్గర ఇట్లాంటిది ఉంది కాబట్టి స్టీమర్ మీద పెట్టి ఉడికించేసుకుంటున్నా. మీరు నార్మల్ ఇడ్లీ పాత్రలో కూడా ఉడికించుకోవచ్చు. 10 నిమిషాల్లో మనకైతే కుడుములు రెడీ అయిపోతే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇంకా 10 నిమిషాలకైతే ఇట్లా చక్కగా మనకు చేతికి అంటుకోకుండా అయితే రెడీ అయిపోయినాయి. ఇట్లా ఓపెన్ చేసినా కూడా భలే ఉంది టేస్ట్ కూడా. మొత్తం నేనే తినేసా. 2 అంటే 2 అవి కోసం ఉంచాను. అవి కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.